హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. సిర్పూర్ నియోజకవర్గంలో నేను ప్రస్తుతం ఉన్నాను. రాష్ట్ర రాజకీయాలు ఎట్లా మారిపోతున్నాయో సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న రాజకీయాలు కూడా అట్లనే మారిపోతున్నాయి. ఎవరు చూసినా కూడా అధికార స్వార్థం కొరకు మాత్రమే రాజకీయాలు వస్తున్నారు, including R S Praveen Kumar, B R S R S Praveen Kumar. నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో దాదాపు ప్యాకేజ్ కుమార్ అన్న. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పొత్తు కాదు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తొత్తు అన్న. ఈ మాట ఎందుకు అన్నానంటే బహుజన వర్గాన్ని, సిర్పూర్ నియోజకవర్గాన్ని, సిర్పూర్ నియోజకవర్గంలో ఉంటున్న ప్రజల్ని, బహుజన బిడ్డల్ని, ఆదివాసీ బిడ్డల్ని, గిరిజన బిడ్డల్ని, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బిడ్డల్ని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మోసం చేశాడు. మీరు అనొచ్చు సూరన్న గతంలో లీడర్లు మోసం చేయలేదా అంటే, గతంలో లీడర్లు ఒక ఎత్తు అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిర్పూర్ నియోజకవర్గంలో చేసిన పోరాటం ఇంకో ఎత్తు. ఈ పోరాటం ఇంకో ఎత్తు ఇంకో ఎత్తులో భాగంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిర్పూర్ నియోజకవర్గాన్ని మోసం చేసి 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 ఏ రాజకీయ నాయకుని అయితే తిట్టిండో, ఏ రాజకీయాల్లో స్కాములు బాగా జరిగాయో, ఏ పార్టీ అయితే మన తెలంగాణ రాష్ట్రాన్ని పిప్పి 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 చేసిందో అలాంటి పార్టీలో వెళ్ళేసి జత కట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న ముద్దు బిడ్డల్ని సైతం చాలామంది మోసం చేశారు. అందులో భాగంగానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన కథల గురించి కావచ్చు, ఆ కథనాన్ని పంచుకునేందుకు మా మధ్యలో దుర్గం ప్రవీణ్ కమాన్ అన్న, మన మధ్యలో ఉన్న దుర్గం ప్రవీణ్ గారు ఇంటర్వ్యూ చేస్తున్నాను. నేను సడన్గా వచ్చి ఇంటర్వ్యూ చేస్తాను, ముందు ప్రిపరేషన్ ఉండదు ఇక్కడ. ప్రిపరేషన్ దుర్గం ప్రవీణ్ అన్న, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇంటర్వ్యూ చేస్తా, నీ భావాలు నువ్వు చెప్పన్నా, ఇలాంటి కథలు నా దగ్గర సూరన్న టీవీలో నడవవు వాస్తవానికి. అన్న మీరు నీ నీతి నిజాయితీ మాత్రం చెప్పాలన్న, ఎందుకంటే చాలామంది బహుజన బిడ్డలు ఈ వీడియో చూస్తారు. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆర్ఎస్పీ అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, అభిమాన కోణంలో చూడకండి, వాస్తవ కోణంలో చూడండి. అన్న జై భీమ్ అన్న, నమస్కారం అన్న.
జై జగన్.
బహుజన బిడ్డగా స్టేట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అన్న, బహుజన బిడ్డగా మీరు ఎదిగారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ హైదరాబాద్ నుంచి రై రై అని వచ్చినప్పుడల్లా సిర్పూర్ నియోజకవర్గంలో మీరు ఆయన వెంట పరిగెత్తారు. మీరు వెళ్ళి ఆయనకి విపరీతంగా కార్యకర్త కంటే ఘోరంగా ఇక ఆయన గెలిస్తే బెటర్, ఆయన మా ఎమ్మెల్యే అయితే బెటర్ అని విపరీతంగా పనిచేశారన్న. ఆయన పార్టీ మారినప్పుడు మీరు ఎందుకు పార్టీ మారలే? మీరు పార్టీ మారితే ఆయనతో మళ్ళీ ఉంటుండే కదా, ఎందుకు పార్టీ మారలే?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజకీయాల్లో రానప్పటి నుండే దుర్గం ప్రవీణ్ సిర్పూర్ నియోజకవర్గంలో రాజకీయం చేస్తూ ఉన్నాడు.
చేసిన
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటే నాగర్ కర్నూలులో ఆయన నల్గొండలో బీఎస్పీలో జాయిన్ కాక ముందు నుండే దుర్గం ప్రవీణ్ నీలి కండువాలు వేసుకొని ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఈ ప్రాంత బిడ్డగా
అవును, భీమార్మీలో బాగా కొనసాగారు.
కొనసాగాను. ఎందుకంటే ఆయన కంటే ముందు నేను రాజకీయాల్లో ఉన్నా. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఈ బహుజనవాదం అనేది ఈ అంటే ఆ ఐడియాలజీ నేను తీసుకుపోవడం జరిగింది. దాని తర్వాత అదే సమయంలో నేను మేము కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నట్టు భీమ్ ఆర్మీ నుండి ఆజాద్ సమాజ్ పార్టీ నుండి పోటీ చేయాలన్నటువంటి ఆకాంక్ష అనేది మా వర్గాల నుండి కానీ అన్ని బహుజన వర్గాలు అప్పుడు నాకు మద్దతు ఇచ్చాయి, వాళ్ళే నన్ను నిలబెట్టాయి.
నిజమా, నేను స్టన్ అయిపోయి షాక్ అయ్యాను.
కాబట్టి అవును
ఎందుకంటే మీరు గ్రామాల్లో వెళ్తే అసలు వాస్తవానికి ఒక గొప్ప నాయకునికి డప్పులు కొట్టి డమరుకాలు పెట్టి వెళ్ళాలి. మీరు సిర్పూర్లో లోన్ వెళ్ళి కావచ్చు, పారిగా ఈ గ్రామాల్లో నువ్వు వెళ్తుంటే, డోరుపల్లి గ్రామాల్లో వెళ్తే నువ్వు వస్తే డప్పులు కొట్టడం, నీకు ఇట్లా వెళ్ళడం, హారతులు పెట్టడం, తిలక ఇట్లా చేశారు మీరు.
అవును.
అలాంటి వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ సిర్పూర్లో రాగానే మీరు వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళ మీ వర్గాలు కూడా బాధపడ్డాయి.
అవును.
అవును, మీరు చెప్పండి, ఇప్పుడు కంటిన్యూ చేయండి.
ఇప్పుడు ఎందుకంటే ఓకే అన్న, అవునవును నేను ఎందుకు చేస్తానంటే ఆ టైంలో భీమ్ ఆర్మీ నుండి ఇక్కడ మేము పోటీ చేద్దామనే టైంలో అప్పుడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సిర్పూర్ నుండి పోటీ చేస్తానని అన్నప్పుడు మాకు అనిపించింది.
అంత పోరాటం చేశారు అంటున్నాను నేను.
ఎందుకంటే బహుజనవాదం అనేది బీఎస్పీ అన్న భీమ్ ఆర్మీ అన్న ఆ వాదాలు కలిసి ఉన్నాయి.
అంటే మీకంటే బలమైన నాయకుడు కూడా ఆయన.
మళ్ళీ సరే ఓకే, ఆయన ఒక అడిషనల్ డీజీపీగా, ఎందుకంటే ఆయన ఉన్నత స్థాయిని వదిలిపెట్టుకుని వచ్చిండు అనే ఉద్దేశం. అంటే మేము కూడా అంటే ఒకే ఊర్లో రెండు జెండాలు చేయడం వల్ల సమాజం అనేది నష్టపోతుంది, బహుజన వాదం అనేది విచ్ఛిన్నం అయిపోతుంది అనే ఆకాంక్షతోటి అట్లా కాకూడదు, ఆ వాదం అనేది నిలబడాలనే ఉద్దేశంతో అప్పుడు నేను కూడా బీఎస్పీలో నాతో పాటు మా వర్గం అంతా కూడా అప్పుడు జెండా నిలబడాలి, వాదం గెలవాలి, ఒకే ఇంట్లో రెండు ఏమంటారు రెండు పడవలు ఉండకూడదు, అందరూ కూడా ఒకే గుట్టికి రావాలనే ఉద్దేశంతో ఒక దృఢమైన సంకల్పంతో నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి బహుజన సమాజ్ పార్టీలో నేను చేయడం జరిగింది. అంతే.
ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోయిన తర్వాత సిరిపూర్ నుండి ఆయన వెళ్ళి ఎంపీ ఎలక్షన్ కోసం పొత్తయిండు.
అవును
ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కలిసిపోయిండు. ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవి ఆయన బాధ్యతలు ఇచ్చారు. మరి దుర్గం ప్రవీణ్ ఎందుకు వెళ్ళి ఆయన వెంబడి?
అన్న, నేను ఒక సిద్ధాంతంతో వచ్చిన
ఆయనది కూడా సిద్ధాంతమే కదా.
ఆ విషయం మీరు ఆయన అడగండి, ఆయన చాలా క్లియర్గా చెప్తారు కావచ్చు. ఎందుకంటే నేను అంటే ఇప్పుడు ఆయన ఒక వాదంతో వచ్చాడు, బహుజన సిద్ధాంతం నిలబడాలి, బహుజన రాజ్యం రావాలని ఆయనతో పాటు కూడా ఎంతో చాలా జర్నీ చేసినాం, చాలా అవినాభావ సంబంధాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారితో నాకున్నాయి. కానీ ఎలాంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందో ఆయననే మీరు నేరుగా అడిగితే బాగుంటుంది
ఇప్పుడు స్టేట్ పర్సన్ అన్న, ఇప్పుడు సిర్పూర్ నియోజకవర్గంలో ప్రజల్ని అంటే బహుజన బిడ్డల్ని నథింగ్ బట్ ప్రవీణ్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మోసం చేసిందా లేదా?
అన్న. ఒకవేళ ఒక పర్సన్ మోసం, సరే అది మోసం అనుకుంటారా ఏదో నాకు తెలియదు, కానీ
అంటే మోసం జరిగిందా లేదా అది చెప్పండి.
అంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక నలభై ఐదు వేల మంది, నలభై పై పై చిలుకు మంది ఈరోజు మనల్ని ఈ వాదాన్ని నమ్ముకున్నారు. కాన్షీరామ్ సిద్ధాంతాలను, పూలే అంటే ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా బహుజనులు, కాన్షీరామ్ వా నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, అంబేద్కర్ గారిని, పూలేని, కొమరం భీమ్ని, మహాత్మా జ్యోతిరావు అంటే వీళ్ళంతా కూడా ఒక సెంటిమెంట్ అనేది వచ్చింది. అంటే రాజ్యం నిలబడాలనే ఉద్దేశంతో వాళ్ళంతా కూడా వచ్చిన తర్వాత, ఎందుకంటే not only Sirpur అన్న, టోటల్ రాష్ట్రమంతటా బహుజనవాదం అనేది చచ్చిపోయినప్పుడు బహుజనవాదానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక తిరిగి ప్రాణం పోసిందనో నేను తప్పు చెప్పట్లేదు, కానీ అది నిలబడితే బాగుండే.
ప్రాణం పోసిండు.
ఎందుకంటే రాష్ట్రంలో ఆ వాదం అనేది ఇప్పటిదాకా లేకుండే, తిరిగి ఆయన తీసుకొచ్చింది అనేది చాలా బహుజనవాదులకు చాలా ఒక గొప్ప ఉత్తేజాన్ని నింపింది. దాన్ని అలాగే కొనసాగిస్తే బాగుంటుండే. కానీ ఎందుకంటే మా లాంటి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వాదులు కొంత బహుజనవాదం అనేది అప్పుడప్పుడే మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. తిరిగి ఆయన బీఆర్ఎస్ వెళ్ళిన తర్వాత ఈ బహుజనవాదం మళ్ళీ కుదేలైపోయింది. అంటే ఆ వాదాన్ని నమ్ముకున్నటువంటి నాలాంటి కానీ మిగతా వాళ్ళు కూడా కొంత డిప్రెషన్లకు గురి కావడం జరిగింది.
నా అదే అడుగుతున్నా.
సో ఎందుకంటే ఒకటన్న, ఎందుకంటే బహుజన వాదంలో ఉన్నటువంటి ఆ ఊపు అనేది చాలా గొప్పదన్న.
బహుజన వాదంలో లోపాలు ఉన్నాయని వెళ్ళిపోయింది అంటావు,
అన్న ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కావచ్చు నేను కాదని, ఇప్పుడు ఒక చిన్న ఇన్స్పిరేషన్ అన్న చంద్రశేఖర్
అదే చెప్పిండు ఆయన కూడా. అంటే బీఎస్పీ మాయావతి గారు మోడీ సంఖలో బిఏ బీజేపీ సంఖలో ఉన్నది కాబట్టి ఇక్కడ ఆ రాజ్యాన్ని మనం నిర్మించలేము, కాబట్టి నేను వచ్చేసి కేసీఆర్తో జత కడతానని చెప్పేసి బహుజన వాదంలో లోపాలు ఉన్నాయని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పిండు అన్న.
అన్న బహుజన వాదంలో లోపాలు ఎక్కడ ఉండయి. ఇప్పుడు
ఎవరిలో లోపాలు? ఆర్ఎస్ పైన లోపాలు ఉన్నాయా మరి?
సింపుల్ అన్న, ఆ రోజు అంబేద్కర్ గారు గాంధీ గారు ఈ వాదం కోసం కొట్లన్నప్పుడు గాంధీ గారు కేవలం కొంత వర్గానికి సపోర్ట్ చేసినప్పుడు అంబేద్కర్ గారు తిరిగి ఇంకొక మార్గాన్ని ఎంచుకున్నాడు తప్ప ఆగిపోలేదు,
అదే బాట కార్ కాన్షీరామ్ కూడా వచ్చింది అదే బాటలో.
వచ్చిండు. నేను ఏమంటే ఈ రాజ్యం అనేది ఒకటే నా నైట్లో ఈ రాజ్యం అనేది రాదు సూరన్న, దానికోసం ఆరు నెలలు కష్టపడాలి. సో అంటే ఆయన ఏ ఉద్దేశం పోయిందో నేను ఆయన మీద నేను మాట్లాడలే, కానీ వాదం అనేది బలహీన పడిపోయింది దాని తర్వాత. సో మేమంతా కూడా చాలా డిప్రెషన్లకు నాలాంటి వాళ్ళు అనేక మంది ఈరోజు డిప్రెషన్లకు వెళ్ళిపోయారు అనేది వాస్తవం.
ఇప్పుడు మరి ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్లో వెళ్ళా మీరు ఎట్లా చూస్తారు?
అది వాదం అనేది ఈరోజు బహుజన వాదం అనేది ఈరోజు ఎక్కడ లేదు. ఈరోజు జ్యోతిరావు పూలే కోసం ఎక్కడ మాట్లాడడం లేదు. సిద్ధాంతం అనేది ఈరోజు బహుజనవాదం అంతా కూడా ఇప్పుడు ఒకటి అన్నా నేను స్టేట్కి చెప్పాలంటే మనము ఏ వాదం కోసమైతే నిలబడ్డామో, ఏ సిద్ధాంతం కోసమే నిలబడ్డామో, ఏ పేదల ఆశని సాధించుకుందాం అనుకున్నామో ఈరోజు అదంతా కూడా లేదు. ఈరోజు అదంతా ఈరోజు బహుజనవాదం లేదు. ఈరోజు జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్ అంటా ఉంటే అది అది ఫెయిల్ బాధ అంటే కాదు, అది
బాగా మొత్తం డిప్రెషన్ వెళ్ళారు.
డిప్రెషన్ కాదన్న. ఇది ఇది తెలంగాణ నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు ఆర్ఎస్ ప్రవీణ్ గారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన బిడ్డలకు ఆయన సమాధానం చెప్పాలి. ఓన్లీ ఓన్లీ దుర్గం ప్రవీణ్ ఒక్కడే ఈరోజు బహుజన బిడ్డ కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ.
దుర్గం ప్రవీణ్ ఒకరే కాదు కానీ దుర్గం ప్రవీణ్ ఆయన కూడా చాలా కష్టపడ్డారు కదా. అప్పుడు ఆయన ఇక్కడ రాకపోతే అదే బహుజన లేకుంటే ఆజాద్ సమాజ్ పార్టీ నుండి మీరు ఎమ్మెల్యే నిలిస్తే కనీసం ఒక కొన్ని ఓట్లు మీకు వస్తే రెండు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కనీసం ఎమ్మెల్యే దగ్గర రెండు వేల ముప్పై రెండు అట్లా మీరు ఎమ్మెల్యే అయ్యేవారు కదా.
అవును అవును అవును
ఇప్పుడు ఆయన అమ్ముడు పోయిండు కాబట్టి నథింగ్ బట్ అమ్ముడు పోయినా అంటే నథింగ్ బట్
అవును నేను అమ్ముడు పోయినా నేను చెప్పదలుచు అలా నేను చెప్పట్లేదు
అన్న అమ్ముడు పోయి నథింగ్ బట్ ఒక వాదాన్ని మరిచి ఇంకో వాదాన్ని వెళ్తే నా దృష్టిలో అమ్ముడు పోయినట్టే కాబట్టి అట్లా అంటున్నా. ఇప్పుడు మీరు కూడా ఆ స్థాయిలో మీ మీరేమో వెళ్ళట్లేదు బీఆర్ఎస్ ప్రవీణ్గా, మీకు వెళ్తే మీకు రెండు కార్లు ఇస్తుండే, మంచిగా ఒక
అన్న, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఎజెండా వేరు, ఎవరికైనా సొంత ఎజెండాలు ఉంటుంది.
మీ ఎజెండా వేరు.
నా ఎజెండా వేరు. నేను కట్టర్ బహుజన బిడ్డని, నేను దానికోసం శ్రమిస్తా, దానికోసమే కొట్లాడతా, అవసరమైతే దానికోసం చచ్చిపోతా తప్ప కానీ నా మార్గాన్ని ఇంకొక దారి వెళ్ళిపో నేను.
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చేసిన, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బహుజనవాదం పక్కన పెడితే ఆయన అప్పుడు ఎట్లా ఫైట్ చేసిండో ఇప్పుడు అట్నే ఫైట్ చేస్తాను కదా.
అవును,
మరి సిరిపూర్లో ఫైట్ చేస్తాను కదా
ఎవరి కోసం చేస్తుండు ఫైటు? ఎవరి కోసం చేస్తుండు?
ప్రజల కోసం.
ఎక్కడ?
అదే మన దీక్షలు చేస్తాను కదా, సిర్పూర్లో మన పేపర్ మిల్ విషయం దీక్ష చేసింది కదా, అన్ని గ్రామాల్లో రోడ్డు రావాలని దీక్ష చేసింది కదా.
సరే అన్నా చూద్దాం. ఓ ఇంకా ఎలక్షన్ ఎలక్షన్ ఉన్నాయి. ఒకవేళ ఈ ఈ ప్రజలు
అంటే ఆయన వాదం చేంజ్ అయింది కానీ వేదం చేంజ్ కాలే. వాదం మారి వేదం మారినట్టుంది నేను అంటా.
అన్నా ఒకటి అన్నా, ఇప్పుడు పాలల్లో నీళ్ళు వేసినంత మాత్రాన ఇప్పుడు కేసీఆర్ ఈరోజు కేసీఆర్ దార్శనికుడు గొప్పోడు అని ఈరోజు మాట్లాడుతూ ఉంటే మాకు బాధ అనిపించింది. ఎందుకంటే అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు టీఆర్ఎస్ పార్టీలో పోయినంత మాత్రం టీఆర్ఎస్ పవిత్రం మొత్తం పవిత్రం కాదు. ఈరోజు కేసీఆర్ అన్న కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ముంచింది కేసీఆర్.
అవును,
దళిత దళిత ముఖ్యమంత్రి అన్నాడు, భారత రాజ్యాంగాన్ని ఈరోజు తీసేయాలన్నాడు. దళిత ముఖ్యమంత్రి కాలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, పేదలకు మూడు ఎకరాల భూమి రాలే, మహిళా పారిశ్రామిక వాడలు రాలే, కేజీ టు పీజీ ఉచిత నిరుపేద విద్య అమలు కాలేదు, మహిళలకు పారిశ్రామిక వాడలు రాలే, జిల్లాకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టలేదు, నియోజకవర్గానికి వంద ఎకరాల ఏమంటారు రాలే, జిల్లాకు సూపర్ సూపర్ స్పెషల్ రాలేదు, నియోజకవర్గానికి లక్షల ఎకరాలకు నీళ్లు రాలేదు, జర్నలిస్ట్కు ప్రత్యేక భవనాలు తేలేదు.
డబుల్ బెడ్రూమా? అవును.
ఇన్ని మోసపోయిన హామీలు ఇచ్చి ఈరోజు
ఈ రాలేదు. మీరు ఏమంటారు? ఇవన్నీ ఆర్ఎస్ ప్రశ్నించింది కదా బీఎస్పీ ఉన్నప్పుడు.
మరి ఆ రోజు ప్రశ్నించిన వ్యక్తి ఈరోజు మరి ఈరోజు ఎందుకు మరి ఆయనని మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అన్న ఏ వ్యక్తులైనా ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు అన్న, నేను సింపుల్ అంటే మా ఉద్దేశం ఏంటంటే సరే ఆయన బీఆర్ఎస్లో ఎందుకు పోయిండు అనేది మీరు ఆయనని ఆయన అడగండి. కానీ ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఆయన నమ్ముకున్నాం. ఫస్ట్ నలభై ఐదు వేల మంది ఈరోజు ఆయన నమ్ముకున్నాం. ఇప్పుడు ఆయన మళ్ళీ బీఆర్ఎస్ సార్ ఈ సిరిపూర్లో పోటీ చేస్తానన్న వ్యక్తి మళ్ళీ తిరిగి నాగరికలో పోటీ చేయడం అనేది మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంటే దాంట్లో మాకు ఏమనిపిస్తుంది,
అవును, అంటే ఎలక్షన్ నాయకుడే, కలెక్షన్ నాయకుడు, ఎలక్షన్ నాయకుడు, ఏజెంట్ లెక్కల.
సిరిపూర్లో నేను కూడా చెప్పా, పుట్టింది అలంపూరే కావచ్చు కానీ చనిపోయేది మాత్రం సిరిపూర్ గడ్డ మీద అని చెప్పేసి ఈ నియోజకవర్గంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి కోసం చెప్పులు లేకుండా తిండి తినకుండా ఈ బిఎస్ పార్టీలో నిజాయితీగా మీరు ఒప్పుకోండి అన్న, నువ్వు ఏ సెంటర్కి వెళ్ళి చెప్పు, బహుజన సమాజ్ పార్టీలో ఒక్క రూపాయి ఆశించకుండా నా నెత్తురు, నా కన్నీరు, నా కన్నీటి బొట్టు, నా ఫ్యామిలీ రిస్క్లో ఉన్నప్పుడు ఈ జెండాను కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోసం ఓట్లు అని చెప్పేసి రెండు చేతులు జోడించి పల్లె పల్లెలో తిరిగి ఒక్క రూపాయి ఆశించకుండా ఒక కట్టర్ వ్యక్తిలాగా నిజాయితీగా పనిచేసిన వ్యక్తి మొదటి స్థానంలో దుర్గం ప్రవీణ్ మాత్రమే ఉంటాడు.
అవును.
ఆయన గుండెల మీద చేసుకొని చెప్పండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
నెల నెల డబ్బులు ఇస్తే చేయలే.
నేను అదే చెప్తున్నా, నేను లైవ్ చెప్తున్నా. ఒకవేళ దుర్గం ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దుర్గం ప్రవీణ్కి నెల నెల డబ్బులు ఇస్తారంటే అన్న దేనికైనా దానికి సిద్ధంగా ఉన్నా నేను, ఒక్క రూపాయి ఆశించకుండా అన్న. నేను ప్రవీణ్ కుమార్ కోసం రాలేదన్న, బహుజన వాదాన్ని నిలబెడతాడనే ఉద్దేశంతో నేను పార్టీలో జాయిన్ అయినా. నేను ఈరోజు
ఇప్పుడు ప్రవీణ్ కుమార్కి సిరిపూర్ నేతల్లో క్యాడర్ ఉందా లేదా? ఎందుకంటే ఈయన బీఆర్ఎస్లో రావడం వల్ల బీఆర్ఎస్లో ఉన్న ప్రముఖమైన మాజీ నేత కోనేటి కోనప్ప గారు ఆయన పార్టీ చంపాడు, కాంగ్రెస్లో వెళ్ళిండు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ఆయన తిడతాడు కాంగ్రెస్ పార్టీని కూడా. మొత్తం రాజకీయాలు చాలా చేంజ్ అయినాయి. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులంతా ప్రవీణ్కి సపోర్ట్ చేస్తారా, లేకపోతే ప్రవీణ్ చుట్టూ ఉన్న వాళ్ళంతా మళ్ళీ కా కోనప్ప చుట్టూ ఉంటారా?
అన్న ఈరోజు ఇప్పుడు ఈరోజు రాజకీయాల్లో ఇప్పుడు ఆయన బీఆర్ఎస్లో ఆయన వెంట ఎంత ఉన్నారు అనేది అది రేపు ప్రజలు నిర్ణయిస్తారు. నేను నిర్ణయించా. ఇప్పుడు ఆయన దగ్గర ఉన్నారా లేదా, ఇప్పుడు చాలామంది కొంతమంది నాలాంటి వ్యక్తులు ఈరోజు కూడా ఒక మేము ఒక వ్యూహాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం.
అవును.
మా మా లైన్ మాకున్నది. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా మా బహుజన సమాజం, మా బహుజన బిడ్డ ఖచ్చితంగా పోటీ చేస్తాడు ఇక్కడ, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్.
నేను ఏమంటున్నా అంటే
ఎందుకంటే అన్న ఇప్పుడు మా వాదం అనేది మా వాదం అనేది ఒకటి ఉన్నది, బహుజన వాదం. ఇప్పుడు ఆయన ఇంకొక వాదం పట్టుకున్న తర్వాత మా వాదం అనేది మా దగ్గర ఉంటుంది. మా వాదాన్ని మేము విడిచిపెట్టలేదు, మేము చంపుకోలేదు.
మీరు వాదాన్ని చంపలే.
మేము వాదాన్ని నిలబెట్టే వ్యక్తులలో మేము కరెక్ట్గా ఉన్నాం, ఇప్పటిదాకా కరెక్ట్ ఉన్నాం, మేము ఎక్కడ వాదాన్ని విడిచిపెట్టుకోలేదు. టిల్లో ఒకవేళ వాదాన్ని విడిచిపెట్టే వ్యక్తి అయితే నేను కేసీఆర్ ఫామ్ హౌస్లో ప్రవీణ్ కుమార్ సార్ తోటి టీఆర్ఎస్ కండవ కప్పుకునేటోని, లేకపోతే ఇంకెక్కడో పోయి కప్పుకునేటోని.
అవును.
రెండు సంవత్సరాలు కూడా నేను ఇంకా ఏ కండవ కప్పుకోలేదు. దాని అర్థం ఏంటంటే బహుజన బిడ్డగా ఉన్నా జీనే తక్ బి మరణే తక్ బి బహుజన रहेंगे హమ్.
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఆర్ఎస్పీకి దగ్గర కుడి భుజం లెక్క మీరు ఉన్నారు. వాస్తవానికి మీ దగ్గర డబ్బులు లేకుండా కావచ్చు, కానీ పేదరికం ఉన్నప్పుడు సార్ ఎన్నిసార్లు సిరిపూర్ వచ్చినా మీ ఇంటికి వచ్చేవారు, మీ అమ్మని మీ నాన్నని పలకరించేవారు, భోజనం చేసేవారు, మంచిగా మాట్లాడేవారు. దుర్గం ప్రవీణ్ రావాలని చెప్పారు. అన్న ఇంకోటి కూడా వైరల్ అవుతుంది ఏంటంటే ఇప్పటికీ దుర్గం ప్రవీణ్ దుర్గం ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ పిలుస్తానట, నిజమా? రమ్మనే
అవును, ప్రవీణ్ కుమార్ సార్ గారు రమ్మంటున్నాడు.
అన్న. బహుజన వాదం గెలవాలంటున్నా కదన్న, మరి వెళ్ళి ఆయన గెలిపించానా నేను అంటున్నా కదా. అప్పుడు ఎట్లా పని చేసిండో ఇప్పుడు కూడా ఆర్ఎస్పీ ఏమంటే పని చేసి ఆయన గెలిపిస్తే బెటర్ కదా. ఈ పాలవాయి ఓడిపోయిండు, మీరు అట్లా పని చేస్తే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కోనప్ప ఓడిపోతాడు, నెక్స్ట్ ఆర్ఎస్పీ ఎమ్మెల్యే అయితే నీలాంటి వ్యక్తులకు విలువ ఉంటుందిగా.
ఒకటి చెప్పన్నా, ఆయన ఏ సిద్ధాంతం మీద గెలిచిండు, రేపు ఏ సిద్ధాంతం మీద గెలుతాడు?
అట్లెందుకు ఆలోచిస్తారు?
వెలమరాజ్య స్థాపనలోనే ఈయన ఒక సమిధ, అంతేనా?
అవును.
ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కానీ మిగతా అగ్రవర్ణ ఆధిపత్య కులాలు ఎప్పుడు కూడా వాడుకుంటాయి తప్ప మాలాంటి ఇప్పుడు రేపు ఈ ఈ ఈ బిడ్డ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి ఆ వర్గాలకి వెళ్ళి ఎంతమందిని ఎమ్మెల్యేని పంపిస్తాడు కేసీ టీఆర్ఎస్ పార్టీ నుండి? సూరన్న పోతాడు ఇక్కడికి వెళ్ళి, బెల్లంపల్లి నుండి కూడా ఒక బహుజన బిడ్డని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాడా?
పోడు పోడు.
ఎవరు ఇప్పిస్తాడు? ఈ అగ్రవర్ణ ఆధిపత్య కులాలు మనల్ని వాడు ప్రవీణ్ కుమార్ రేపు వాడుకుంటాయన్న.
అసలు ఆర్ఎస్పీకి టికెట్ వస్తుందా బీఆర్ఎస్ నుండి?
మరి కేసు అని రేపు ఇంటర్వ్యూ మరి
క్వశ్చన్ ఇస్తున్నా, వస్తుందా
అది నేను నేను చెప్పలేను అన్న. ఆయనకు వస్తు వస్తే రావచ్చు, వస్తే అన్న ఆయనకు వస్తాను.
అంటే డ్రాయింగ్లు వేస్తాను కదా మంచిగా. అంటే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ రెండు కూడా పోటీ చేస్తే దుర్గం ప్రవీణ్ సపోర్ట్ చేయడు,
ఎట్టి పరిస్థితులు సపోర్ట్ చేయడు. అంటే ఆర్ఎస్ అన్న నేను ఆర్ఎస్ కాను అన్న, నేను నేను అంటే ఈ ఈ ఈ వాదానికి నేను ఈ వాదం ఉన్న దానికి నేను
ఇంటికి వచ్చి బ్రతిమీరన్న సపోర్ట్ చేయడు. నాకు బయట అవసరం లేదన్నా, నాకు సిర్పూర్ నియోజక రాజకీయాలు నాకు కావాలి. నేను బయట మీరు మాటలు నేను పట్టించుకున్న వాటిని. సిర్పూర్ నుండి R S Praveen Kumar sir B R నుండి పోటీ చేస్తే దుర్గం ప్రవీణ్ సపోర్ట్ చేస్తాడా?
ఎట్టి పరిస్థితులు చేయడు.
దుర్గం ప్రవీణ్ ఎమ్మెల్యే నిలబడి ఆయన ఓడగొడతాడా?
ఖచ్చితంగా నేను ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఓడించడం కోసం కాదు, నా సమాజాన్ని గెలిపించుకోవడం కోసం నిలబడతా
దుర్గం ప్రవీణ్ ఎమ్మెల్యే నిలబడతాడు అంటే గురువు మీద శిష్యుడు నిలబడతాడా? అంతే అన్న, మీరు అనేది అదే అన్న. రాజు రెండో భార్య మంచిదంటే మొదలు పెట్టి చెడుదనే.
అన్న. మేము పోరాటం చేసే దొరల మీద, ఇప్పుడు మళ్ళీ దొరల మీద చేస్తాం.
అవును
నేను ఆయన మీద పోరాటం చేస్తలే, నేను కేసీఆర్ మీద పోరాటం చేస్తున్నా. ఈయన ఆ పార్టీలో ఒక భాగం, నేను ఆ పార్టీని ఓడి ఇప్పుడు మిగతా పార్టీలను కూడా ఓడిస్తాం.
అవును
ఎందుకంటే మేము గెలవాలని కోరుకున్నప్పుడు వాళ్ళను ఓడించడమో వీళ్ళని ఓడించడం కాదు, మేము గెలవడం, మేము గెలుస్తాం.
అవును.
అది కాంగ్రెస్ని ఓడగొడతాం, బీజేపీని ఓడగొడతాం, మిగతా పార్టీని ఓడగొడతాం. Not only Praveen Kumar sir, మా వాదాన్ని నిలబెట్టాలంటే మేము గెలవాలని మేము ప్రయత్నం చేస్తాం, ఇంకొకరు ఓడాలని కాదు.
కొంచెం మీలాంటి వ్యక్తులు ఉంటే బెటర్ అన్న ఆలోచన. ఎందుకంటే అర్షద్ హుసేన్ అనే వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు, అట్లకి వెళ్ళాడు. శ్రీని గణపతి అట్లా వెళ్ళిపోయాడు, దుర్గంపై ఇట్లా వెళ్ళిపోయాడు, ఒంటరివాడు అయిపోయాడు. అంటే క్యాడర్ అనేది లేదు ఆర్ఎస్పీకి. అభిమానులు ఉన్నారు సిరిపూర్లో, అభిమానులు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా స్వేరోస్ నెట్వర్క్ అభిమానులు ఉన్నారు, కానీ ఓట్లు వేసే క్యాడర్ లేదు అనేది ఒక వాదన ఉంది. ఆ క్యాడర్ మొత్తం మీకు సపోర్ట్ చేస్తుందట. ఆర్ఎస్పీకి సపోర్ట్ చేసిన క్యాడర్ మొత్తం దుర్గం ప్రవీణ్ కింద ఉంది.
అవును,
ఆర్ఎస్పీకి బలమైన శత్రువు దుర్గం ప్రవీణ్ అంటారు.
శత్రు అని నేను చెప్పట్లేదు.
అంటే రాజకీయాల్లో ఓటమి దగ్గర శత్రుమిత్రులు ఉంటారన్నా.
నేను అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎవరు శత్రువు కాదు, ఆయన ఆయన మా పేదవర్గాలకు వచ్చిన నా బిడ్డ, ఆయన నాకు శత్రువు కాదు. కానీ నేను బహుజన వాదం కోసం సుదీర్ఘ కాలం చేస్తున్నా. ఆ మా పేదలాశయాన్ని ఈ వాదంతో ఈ వాదాన్ని నిలబెట్ట నిలబెట్టడం కోసం నా నా ప్రయత్నం పోతున్నా. ఆ ఈ వాదంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ వీళ్ళంతా కాదు, నా వాదం ఇట్లా నిలబడాలని నేను పోరాటంలో ఉన్నా, అంత తప్ప కానీ నాకు వీళ్ళతో నాకు ఏం నా నా పోరాటం కాదు.
ఇంకో క్వశ్చన్ మార్క్ అన్నా, ప్రశ్నించే గొంతుగా ప్రవీణ్ అన్న క్లియర్ చెప్పండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఇదే కేసీఆర్ గారు అంటే టాపిక్ ఇదిగా అడుగుతున్నా, అడగతున్నా అడుగుతున్నా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని బెల్లంపల్లి నుండి పోటీ చేయమని చెప్తారట, అప్పుడప్పుడు అలంపూర్ నుండి పోటీ చేయమని చెప్తారట. ఇక్కడ కోనేరు కోనప్పకి టికెట్ ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కోనేరు కోనప్ప ఇక్కడ నుంచి బీఆర్ఎస్ నుండి చేస్తాడు, అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అక్కడ నుంచి చేస్తాడు. ఇట్లయితే దుర్గం ప్రవీణ్ మళ్ళీ కోనప్ప మీద పోటీ చేయగలరా?
దుర్గం కోనప్ప మీదనో నా పోరాటం కోనప్ప మీదనో లేకపోతే హరీష్ బాబు మీద కాదన్నా, మేము గెలవాలని పోరాటం చేస్తాం. మా మా మాకు శత్రువులు వాళ్ళ కాదు, మేము వాళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మా పోరాటము అందరి మీద ఉంటుంది.
అంటే గెలవాలంటే వాళ్ళ క్యాడర్ మొత్తం మీ కింద రావాలి కదన్నా.
హరీష్ బాబు మీద ఉంటుంది, కోనప్ప మీద ఉంటుంది, ఆ మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ మీద పోరాటం చేస్తాం, అందరి మీద ఉంటుంది.
ఆర్ఎస్పీ మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది.
ఆర్ఎస్పీ ఏదో ప్రత్యేకమైన వ్యక్తి కాదు, మాకు వాదాన్ని నిలబెట్టడానికి ప్రవీణ్ పోరాటం చేస్తాడు. ఈ పేద వర్గాలని బహుజన సిద్ధాంతాన్ని నిలబెట్టాలని ప్రవీణ్ పోరాటం చేస్తాడే తప్ప ఆ కేసీఆర్నో లేకపోతే ఇంకొకరిని బండి సంజయ్ లేకపోతే బీజేపీనో ఇంకొకరు నాగా నా పోరాటం కాదు. ఈ వాదాన్ని ఎట్లా నిలబెట్టాలని నేను పోరాటం చేస్తా. ఈ పోరాటం భాగంలో వీళ్ళందరినీ ఓడగొట్టాలని పోరాటం చేస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్.
ఈ వీడియో రికార్డు ఉంటుంది అన్న ఖచ్చితంగా, మరి రికార్డు ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు డిలీట్ చేయము.
ఉండండి. అవును,
అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఇక్కడ పోలీసు మీరు ఆర్ఎస్పీ సపోర్ట్ చేయరు అంతే.
బి అంటే నేను అటు చేయలేని అంత చేయలేదు. ఎందుకంటే మమ్మల్ని ఇప్పుడు నన్ను నమ్ముకున్న వాళ్ళు మా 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 వర్గాలు ఎవరైతే మా గతంలో పోరాటం చేస్తారో వాళ్ళంతా కూడా ఇంకా మా వైపు ఉన్నారు.
నా వైపు ఉన్నారు. వాళ్ళంతా కూడా నన్ను మీరే ఉండాలి, మీలాంటి వాళ్ళు ఉండాలి అంటే ఖచ్చితంగా కట్టరు అంటే నా బహుజన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోయే వ్యక్తులు, పోరాట పడిచేసిన పడిమేసిన వ్యక్తులు నీలో ఉన్నాయి, నీకు అన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వే ఈ వాదాన్ని కొట్టబోవాలి అని నా భుజాల మీదనే వాళ్ళు వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసం పనిచేస్తా. ఈ రాజ్యాన్ని సాధించే విషయంలో దుర్గం ప్రవీణ్ మొట్టమొదట ముందుంటాడని అనుకుంటున్నా.
చివరిగా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుండి ఆర్ఎస్పి కోనప్ప ప్లస్ పాల్వాయి హరీష్ బాబు హవా ఎట్లా తగ్గిపోయింది ఆయనకి నేను మాట ఉద్దేశించాడు. కోనప్ప, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దుర్గం ప్రవీణ్ ఈ ముగ్గురు మధ్యనే యుద్ధం ఉంటుంది అంటారు. ఒకవేళ నిన్ను ఓడగొట్టడం వాళ్ళు ఏకమవుతారా, లేక కోనప్పను ఓడగొట్టడం మీ ఇద్దరు ఏకమవుతారా, లేక కోనప్పను ఏకమై ఆర్ఎస్పీని ఓడగొడతారా అనేది ఈ ప్రశ్నలు. దీనికి కూడా సమాధానం త్వరలో తెలుస్తుంది. ఈ వీడియో ఎట్టి తెలియదు కాదు, కానీ మీరు చెప్పండి. ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే కూడా ఉంటే బాగుండని ప్రజలు అంటారు, ఉండే అవకాశాలు ఉన్నాయా?
రాజు అనేవాడు బలవంతుడైనప్పుడు శత్రువులందరూ ఏకమవుతారు. అంటే ఇప్పుడు వాళ్ళందరూ మా మీద దాడి చేస్తారంటే దాని అర్థం ఏంటిది? మాకు బలం పెరుగుతుందని అర్థం.
అవును,
మాకు బలం పెరుగుతుంది, మా వెనకాల జనమునని మాకు అర్థం.
కానీ దుర్గం ప్రవీణ్ దగ్గర డబ్బులు లేవు, ఎట్లన్నా ఓడగొట్టచ్చు అనే ఒక కాన్సెప్ట్ నడుస్తుంది వెనుక,
మా ప్రజలు మాకు డబ్బులు ఇస్తారు రేపు పొద్దున.
అంతేనా?
మా వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చి మమ్మల్ని నిలబెడతారు నన్ను.
అంతే,
మా బహుజనులు తొంభై శాతం మేమున్నాం కదన్న, తొంభై శాతం ప్రజలు నాకు, నేను ధనవంతుని పోయి
అవునవును కరెక్ట్. వాళ్ళందరూ వాళ్ళ కింద జోకుతాను కదా, నీ నీ ఏదైతే భవిష్యత్ బిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ కింద జోకుతాను కదా, మరి
ఎవరు ఈ వాళ్ళ కోసం నేను పట్టించుకోను.
వాళ్ళందరూ నీ రావాలని నేను అంటున్నా.
వస్తారు, ఖచ్చితంగా వస్తారు. వాళ్ళకు ఏదో ఒక రోజు అంటే వాళ్ళంతా కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా నామ మాత్రం ఉన్న వాళ్ళందరూ కూడా నాతో టచ్ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు నాతో టచ్ ఉంటారు, ఈయన దగ్గర ఉన్న వాళ్ళు నాతో, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాతో టచ్ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఒక దమ్ముగా మాట్లాడగలిగే వాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, నీతిగా సత్యంగా ప్రజల ఆకాంక్షలను అసెంబ్లీలో మాట్లాడగల ఒకడు కావాలి. అదంతా కూడా అది కేవలం నీతో నీ దగ్గర ఉందనే ఉద్దేశంతో ఒక యువ నాయకత్వం రావాలి అనే వాళ్ళ ఆలోచన ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళంతా ఆ బలం కూడా మాకున్నది.
చివరిగా ఆర్ఎస్పి ఫెయిల్యూరా సక్సెస్ లీడరా?
బహుజన వాదంలో ఫెయిల్ అయిపోయిండు.
బీఆర్ఎస్ వాళ్ళు సక్సెస్ అయ్యిండు,
సక్సెస్ అయిందంటే ఏం సక్సెస్, ఇంకా ఏం సక్సెస్ అయిండు?
అయిందా?
ఆ పార్టీ ఓడి ఎమ్మెల్యే ఎలక్షన్లో చావు దెబ్బ తిన్నది అన్న, ఎంపీ ఎలక్షన్లో దెబ్బ దెబ్బలు తిన్నది అన్న, ఏడుందన్న పార్టీ ఇప్పుడు?
అవును అవును, రైట్, ఇదండి, రైట్ అయిపోయింది సార్. ముఖ్యంగా గమనించండి మిత్రులారా, సూరన్న స్టూడియో ప్రశ్నించండు, ఈ వీడియో ఎప్పటికి ఉంటుంది గమనించండి. దుర్గం ప్రవీణ్ని ఓడగొట్టడానికి చాలామంది ఏకమైతాను, అది ఇప్పటి నుంచి జరుగుతుంది. ఎందుకంటే బహుజన వాదం, పాపం పేదవాడు, డబ్బు లేదనే ఒక ఆశ ఉంది, బా డబ్బు లేదనే ఒక ఉంది, ఒక బాధ ఉంది. కానీ డబ్బు లేకుండా ప్రజలు నాకు డబ్బులు ఇచ్చి గెలిపిస్తారు. నేను పోటీ చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బట్టలు చింపుకోవాల్సిందే, కోనేరు కోనప్ప కూడా బట్టలు చింపుకోవాల్సిందే. ఇక్కడ నుండి ఎవరైనా పోటీ చేసినా కూడా దుర్గం ప్రవీణ్ లేకుండా గెలవడం చాలా కష్టం. అవసరమైతే బహుజన బిడ్డలను ఏకం చేయడం కోసం నేను గెలుస్తా, నేను నిరూపిస్తా, గెలవడం కొరకు కాదు. నా భవిష్యత్తును భవిష్య మన భవిష్యత్తు బాగుండాలంటే, బహుజన రాజ్యం రావాలంటే దుర్గం ప్రవీణ్ గతంలో పోవడం చేసిండు, ఇప్పుడు పోవడం చేస్తాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బీఆర్ఎస్ పార్టీకి జోకినా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ జోకున్నా, నేను బహుజన బిడ్డల కోసం అవసరమైతే ప్రాణం కూడా అర్పిస్తాను దుర్గం ప్రవీణ్. ఇక మిత్రులారా మీ కామెంట్ ఇక దుర్గం ప్రవీణ్ గెలిపించుకుంటారు, మరి దుర్గం ప్రవీణ్ నాశనం చేస్తారో మీరే తెలుసుకోండి. Thank you very much, bye bye.